నంద్యాల టీడీపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మంత్రి ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ జనవరి ఒకటవ తేదీన అందుబాటులో ఉంటానని, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంత మంచి జరగాలని కోరారు. అయితే తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఒకటవ తేదీన జనవరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ ను టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ ని, టీడీపీ రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్ ని మర్యాదపూర్వకంగా కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చేవారు బొకేలు, పూలదండలు, స్వీట్స్, కేక్స్, శాలువాలు తీసుకుని రావద్దు. దాని బదులు నోట్ పుస్తకాలు, పెన్నులు, pencil, school bags, exam pads విద్యార్థులకు ఉపయోగపడే వస్తువులు తీసుకుని రావాలని తెలిపారు.
టాయిలెట్ తీసుకోండి, దాన్ని అభివృద్ధి చేయండి. గర్ల్స్ స్కూల్లో కానీ గర్ల్స్ కాలేజీలో కానీ చేస్తే మంచి పని చేస్తుంది. ఈ దండ తీసుకొచ్చి లాభం దండ ఎట్లయితే పదివేల రూపాయలు అవుతుంది. దానివల్ల ఉపయోగం ఉంది, చేయడం పారేయడం. కాబట్టి దయచేసి దండలు వద్దు, దండలు తీసుకురాకండి. తీసుకొచ్చే వాళ్ళు పెన్ను పుస్తకాలు తీసుకొస్తే పేద ప్రజలకు మీ పేరు చెప్పి పంచుదాం. Thank you.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News nine.
Please subscribe to Nandyala News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.